Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. గురువారం నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ స్థాయిలో ఆ పార్టీ నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. కావలి పట్టణంలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు, నెల్లూరు లోక్సభ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎంపీ బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు నియోజకవర్గ పరిశీలకుడు మన్నెమాల సుకుమార్ రెడ్డి పాల్గొన్నారు. పలువురు టీడీపీ నాయకులు అన్నపూర్ణ శ్రీను, టీడీపీ కావలి పట్టణ అధ్యక్షురాలు ద్రోణాదుల వాసంతి, ద్రోణాల వెంకట్రావు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా విచ్చేసిన అతిథులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో అందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్న విషయాన్ని కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేయాలని కోరారు. గతంలో ఏ ప్రభుత్వ హయాంలో జరగని విధంగా సాగునీటి ప్రాజెక్టులు, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, జాతీయ రహదారుల నిర్మాణం, మెడికల్ కాలేజీలు, నాడు నేడు కింద పాఠశాలలు, ఆసుపత్రుల అభివృద్ధిని ప్రజలకు వివరించాలని ఎమ్మెల్యే సూచించారు. రామాయపట్నం పోర్టు, జువ్వల దిన్నె ఫిషింగ్ హార్బర్ల ద్వారా కావలి నియోజకవర్గంలో వేలాది మందికి ఉపాధి లభించబోతుందని బలంగా చెప్పాలని సూచించారు. పచ్చ మీడియా ప్రతిపక్ష పార్టీల దుష్ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూ ఎన్నికలలో విజయం సాధించాల్సి ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కావలి జెడ్పీటీసీ జంపాని రాఘవులు, ఎంపీపీ కొండమ్మ, దగదర్తి జెడ్పీటీసీ స్వరూపారాణి, ఎంపీపీ ప్రసాదనాయుడు, బోగోలు కీర్తన, నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, పందింటి కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, కెవి నారాయణ, దామిశెట్టి శ్రీనివాసులు నాయుడు, నగల్ల శ్రీనివాస కిరణ్, మద్దిబోయిన వీరరఘు, కిషోర్ నాయుడు, రాంప్రసాద్, పొనుగోటి అనురాధ, అమరా యాదగిరి, గుర్రం వెంకటేశ్వర్లు, జీవి నాగాచారి, వడ్లమూడి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలనుకుంటే న్యాయంగా నిర్భయంగా చెప్పే వ్యక్తులు.
నీకు న్యాయం జరగదు, నువ్వు వైసీపీ పార్టీలో ఇలాంటి వ్యక్తులు ఉండాలా అని చెప్పి ఈ ప్రతాప్ రెడ్డి అన్నగారిని నాకు పరిచయం చేసి, అదే పరిచయం ఉన్నా కూడా రాజకీయంగా నువ్వు రావాలని చెప్పి పట్టుబట్టారు. నా మీద అభిమానంతో.
చేస్తూ ఉన్నారు. ఈరోజు.
పది కోట్ల రూపాయలు దీనికి.
ఔటర్ రింగ్ రోడ్డుకి నేను ఈ యొక్క సభ విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, ట్రాన్స్పోర్ట్, రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ విమానయాన మధ్యాహ్నం సాయంకాలం మూడున్నరకి సభను ఉద్దేశించి దిశానిర్దేశం చేస్తారు. మీరందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మీ యొక్క గౌరవ శాసనసభ్యులు చూసుకుంటారు. మీతో డిస్కస్ చేసిన తర్వాత సభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఎల్లవేళలా మీ సేవకుడిగా కృతజ్ఞుడై ఉంటానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఏ విధంగా చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నెరవేర్చిన నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క సంక్షేమ పథకాలు, అదేవిధంగా విజయసాయి వ్యక్తికి ఎప్పుడు కూడా జగనన్న మధ్యలో స్థానం ఉంటుంది. ఈరోజు అటువంటి విజయసాయి మనకి ఎంపీగా వస్తున్నారంటే మా అదృష్టం, మనందరి అదృష్టం అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి ఈరోజు ఒక పక్క విజయసాయి అన్న, ఒక పక్క బీదా మస్తాన్ అన్న ఈరోజు మనకి అందరికీ కూడా అండగా ఉన్నారు. వారిద్దరి సహకారంతో కావలి నియోజకవర్గాన్ని కరగపట్టమే కాదు, అతి సుందరంగా కూడా తీర్చిదిద్దే దాంట్లో, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగించే దాంట్లో తప్పకుండా వారిద్దరి సహాయం తీసుకొని అభివృద్ధికి చేస్తామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకపోతే విజయసాయి మనకి మాట ఇస్తున్నాడు, దగదర్తి ఎయిర్పోర్ట్ తప్పకుండా తీసుకొచ్చి మనకి తొందరగా రేపు ఎలక్షన్ అయిపోయినా ఇమీడియట్గా తప్పకుండా దాన్ని ప్రారంభించి ఫౌండేషన్ స్టోన్ వేసి తప్పకుండా వీలైనంత తొందరగా మనకి ఆ ఎయిర్పోర్ట్ని కూడా అందించే దాంట్లో విజయసాయి బీదా మస్తాన్ ఇద్దరు కూడా తప్పకుండా మనందరికీ సహకరిస్తాయని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మనమంతా కూడా విజయసాయనని రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యంత మెజార్టీతోటి అత్యంత మెజార్టీతోటి కావలి నుంచి మనం బహుమతిగా జగనన్నకి ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మన నాయకులం అందరం కూడా ఈ ఒక్క నెల బాగా కష్టపడతాం, బాగా కష్టపడతాం. మనం మన వాలంటీర్స్, మన గృహ సారథికి సిద్ధమైన తరుణం ఆసన్నమైంది. ఈరోజు ఇంకా ముప్పై రోజులు, ముప్పై ముప్పై ఐదు రోజులు మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. బహుశా కావలి పట్టణంలో ఈ విధంగా సర్వసభ్య సమావేశం ఇండోలో చేసుకోవటం ఈ ఎలక్షన్స్కి ముందు ఇదే లాస్ట్ కావచ్చు. ఇక మీదట మీరంతా కూడా మీ మీ గ్రామాలు, మీ మీ వార్డులు మీరంతా కూడా కష్టపడాల్సిన.